అబ్బా, నెల రోజుల పెట్రోల్ పైసలు మిలిగినట్టే. 1500 ఆఫర్ వచ్చింది. ఈ నెల మా బుడ్డోన్ ట్యూషన్ ఫీజుకు సరిపోతాయి. జల్దిన కట్టేసినామంటే ఈ నెల గ్యాస్ బండ ఖర్చు నాకు మిలిగినట్టే. నాకైతే పోరలకు చిల్లర మందం మిలుగుతున్నాయి. ఇగో ముందే చెప్తున్నా, ఆఫర్ పైకం ఎంత మిలిగితే అంత నాకే ఇయ్యాలే. పండుగకు చీర కొనుక్కుంటా. ఇగో గిట్లా లెక్కలేసుకుంటున్నారట చాలా మంది. ఎందుకంటే
డిస్కౌంట్ అంటే చాలు పొట్టు పొట్టు వాడతారబ్బా మనోళ్ళు. Pending చలాన్లకు ఆఫర్ పెట్టినందుకు ఫస్ట్ నాడే ఏం తక్కువ 6 లక్షల చలాన్లు కట్టేసి 6 కోట్ల రూపాయలు చదివిచ్చిరంటే చూడుండ్రిగా. ఇవాళ 3.5 లక్షల చలాన్లు కట్టేస్తే ఇంకో 2.5 కోట్లు వచ్చినాయి.
నాది 3000 రూపాయలు చిల్లర ఉండే, ఇప్పుడు 80% డిస్కౌంట్ వచ్చింది. ఇప్పుడు 600 రూపాయలు నేను Challan కట్టిన.
665 రూపాయలు ఉంది. దాన్ని ఇప్పుడు ఆన్లైన్లో చూసుకుంటే 2:30కి అయిపోతుంది.
నాకైతే ఒక 10,000 వరకు చలానాస్ ఉన్నాయి, అవి పే చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి ఫామ్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఇప్పుడు నేను
బైక్ మీద 10,000 Challan అంటే మాటలా? డిస్కౌంట్ కింద 8,000 మిగిలినట్టే. తోపుడు బండ్లకు, ఆర్టీసీ డ్రైవర్లకు 100కి 90 రూపాయలు మాఫీ. బైకులు, ఆటోలకు 100కి 80 రూపాయలు డిస్కౌంట్. కార్లు, ట్రక్కులకు 1000 దండగా పడితే ఉత్త 400 కడితే కథము. ఏడికి పోవాల్సిన అవసరం లేదు, ఎవరం కలవాల్సిన పని లేదు. తెలంగాణ ఈ Challan వెబ్సైట్ తెరిచి అందులో మీ బండి నెంబర్ కొడితే చాలు, ఎంత కట్టాలనో చూపిస్తుంది. ఆన్లైన్ లో కట్టేస్తే కథం, లేదంటే Traffic కంట్రోల్ రూమ్ కౌంటర్లలో మీ సేవలో కూడా కట్టొచ్చు.
సగం ఒక 2-3 గంటలనే సుమారుగా 25,000 మంది రాచకొండకు సంబంధించిన వాళ్ళే Challan అనేది పే చేసినారు.
Pending చలాన్లకు ఆఫర్లు ముద్దుగానే ఉన్నాయి కానీ పద్ధతిగా ముందే కట్టిన మా సంగతి ఏందని అడుగుతున్నారు కడమోళ్ళు.
బైక్ చలానాలు ఇవన్నీ రెగ్యులర్ కట్టేటోళ్ళకు ప్లస్ pending ఉండేటోళ్ళకు ఏమీ డిఫరెన్స్ లేకుండా పోతుంది.
కానీ ఈ ఆఫరు 25 తారీఖులో ఫైన్లు పడ్డోళ్ళకే. అటెంకి ఎంత ఉంటే అంత కట్టవలసిందే. మళ్ళా 10 తారీఖు దాటితే పాత చలాన్లకు కూడా డిస్కౌంట్లు గిస్కౌంట్లు ఏముండయి, బరాబర్ గుంజుతారు.